పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ హెడ్ క్వార్టర్స్లో పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఐపీఎస్ ముఖ్య అతిథిగా పాల్గొని మంచిర్యాల డీసీపీ భాస్కర్ ఐపీఎస్, పెద్దపల్లి డీసీపీ కరుణాకర్లతో కలిసి ఓపెన్ హౌస్ కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, పోలీస్ అమరవీరుల త్యాగాల సంస్మరణ వారోత్సవాలలో భాగంగా రామగుండం పోలీస్ కమిషనర్లు పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, దానిలో భాగంగా ఈరోజు కమిషనరేట్ హెడ్ క్వార్టర్స్లో ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, పోలీస్ కేవలం నేరస్తులను పట్టుకోవడానికే కాదు, సమాజంలో శాంతి భద్రతలు, చట్టపరమైన అవగాహన పెంపు కోసం నిరంతరం కృషి చేస్తున్నారు.
ట్రాఫిక్ వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీ ముందు ప్రదర్శిస్తున్న డాగ్ పేరు రైడర్. ఇది గట్టిగా చప్పట్లు.
డాగ్ హ్యాండ్లర్ పేరు Rajendra Prasad, dog Raider, Belgium Malinois breed.
వాడు రోడ్స్ యొక్క లక్ష్యం చంపడం, తాగి బండి నడపడం లక్ష్యం కూడా చంపడం. అది వాడు కావచ్చు, లేదంటే ఎదుటి వాడు కూడా చనిపోవచ్చు. అంత రిస్క్ అనమాట. అందుకనే డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చేయకూడదు. ఓకేనా? ఒకసారి అవే తీసుకోండి. ఒకవేళ తాగి ఉంటే ఈ గ్రీన్ కలర్ అనేది
పిల్లలందరూ కూడా వాళ్ళ
మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. అంటే మామూలుగా డైరెక్ట్గా అబ్జర్వ్ చేయకుండా ఫస్ట్ దాని ఏరియా అంతా క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ సో అబ్జర్వేషన్ అయితే ఫోర్ బాక్సెస్ పైన అది సెర్చ్ చేయడం, అది ఉంది, ఎక్స్పోజ్ ఉంది అని చెప్పేసి అది ఐడెంటిఫై చేసి హ్యాండ్లర్కి ఇస్తుంది డైరెక్ట్గా. త్యాగాలు వృధా కాలేదు అని తెలపడం కోసమే ఈ సంస్మరణ దినోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా స్పెషల్ టీమ్స్ అయితే రైడ్స్ కూడా చేయడం జరుగుతుంది. సో వాళ్ళు ఒక రకమైన అవగాహన ఇవ్వడం కోసమే యాంటీ డ్రగ్ సోల్జర్ అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ నేను సైతం
మీకు మంచి కానీ ఇది చాలా పెద్ద నష్టం. మా బ్రెయిన్కి
ఇంకా కాసేపు ఇలాగే ఉంటుంది. ఒకవేళ పిల్లలకి ఏమైనా మీరు అవేర్నెస్ కానీ మీరు పిలిపించండి మీ యొక్క స్కూల్ నుంచి. అట్లాగే ప్రెస్ వారికి కూడా thank you very much అండి వచ్చినందుకు.
మీరు ఫోర్స్ రావాలి, మీ టీం సపోర్ట్ చేయండి, అందరికీ తీసుకురండి.
ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆఫీస్లో ఓపెన్ హౌస్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మార్టియర్స్ వీక్ సెలబ్రేషన్కి భాగంగా ఈ ఓపెన్ హౌస్లో మనము పోలీస్ దగ్గర ఉన్న రకరకాల టెక్నాలజీ ఏ విధంగా ఎట్లా వాడుకుంటున్నాము, ఏ విధంగా మనం పబ్లిక్కి సేవ చేస్తున్నాము, చిన్నపిల్లలకి అందరికీ పిలవడం జరిగింది. వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విషయం వాళ్ళకి బాగా ఉపయోగకరమైన విషయం. కొన్ని డెమోస్ కూడా చూపించడం జరిగింది. మీరు చూసారా, ఇది డాగ్ ఎట్లా ఐడెంటిఫై చేస్తారు మాదక ద్రవ్యాలు. సో అదే విధంగా రకరకాల మన దగ్గర ఉన్న టెక్నిక్స్, మనకు ఉన్న అన్ని స్కిల్స్ మనము చూపిస్తున్నాము. స్టూడెంట్స్కి కూడా భవిష్యత్తులో వాళ్ళు కూడా ఈ చూసి ఎంకరేజ్ అయ్యి పోలీస్ డిపార్ట్మెంట్కి జాయిన్ చేయాలి. అదే మా request. Thank you one and all.